రక్షించు దేవుడు. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి ప్లీజ్. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. కీర్తన ముప్పై నాలుగు ఏడు. ఆస్ట్రేలియా నుండి నెడ్ అనే మిషనరీ, స్కాట్లాండ్ నుండి స్టీవ్ అనే మిషనరీ కలిసి బొలీవియా దేశములో సువార్త ప్రకటించుటకు వెళ్ళిరి. ఒక సారా వ్యాపారి భార్య హోటల్ నడుపు చుండెను. క్రైస్తవ మిషనరీల వలన తమ సారా అమ్మకాలు తగ్గినవని ఆ స్త్రీ వీరిని చంపవలెనని బంగాళాదుంప కూరలో విషం కలిపి వారికి వడ్డించెను. స్టీవ్ బంగాళాదుంప తినడు గనుక ఆ కూర అంతటినీ నెడ్ తినెను. వారు తినిన అరగంట గడిచిన తరువాత నెడ్ కడుపు నొప్పితో బాధపడుచు స్పృహ తప్పెను. నెడ్ను రోడ్డు ప్రక్కన పండుకొనబెట్టి స్టీవ్ ప్రార్థన చేయసాగెను. అంతలో పొడవైన ఒక వ్యక్తి చేతిలో ఒక గిన్నె పట్టుకొని, ఇది మేక పాలు, నీ స్నేహితునిచే త్రాగించుము అని చెప్పెను. స్టీవ్ ఆ తెల్లని ద్రవమును నెడ్ నోటిలో కొంచెము పోసెను. వెంటనే నెడ్కు స్పృహ వచ్చినది. కొంతసేపు గడిచిన తరువాత అతడు పూర్తిగా స్వస్థుడయ్యెను. వారిద్దరూ లేచి తమకు ఆ పాలను ఇచ్చిన వ్యక్తికి కృతజ్ఞత చెప్పవలెనని అతని కోణము వెదకిరి. అయితే ఆ వ్యక్తి వారికి కనబడలేదు. ఆ గ్రామస్తులు అటువంటి పోలికలు గలిగిన వ్యక్తి ఈ గ్రామములో ఎవరూ లేరు, పైగా ఆ గ్రామంలో ఎవరికీ మేకలు లేవు అని ఆ మిషనరీలతో చెప్పిరి. దేవుడు నెడ్ను కాపాడి నందుకు వారిద్దరూ దేవునికి స్తుతులు అర్పించిరి. నెడ్ జీవించుట చూసి ఆ స్త్రీ నిజం చెప్పి క్షమించమని వేడుకున్నది. మిషనరీలు వారికి క్రీస్తు ప్రేమను చూపించారు.